మనం చేసే ఏ వంట అయినా తక్కువ టైంలో ఫాస్ట్గా అయిపోవాలంటే ప్రెషర్ కుక్కర్లతోనే సాధ్యం. సో ఇండస్ వ్యాలీ నుంచి మరొక కుక్కర్ ఫైవ్ లీటర్స్ది తీసుకున్నాను. ఈ మధ్యకాలంలో కుక్వేర్స్ అన్నీ కూడా నేను ఇండస్ వ్యాలీ నుంచే తీసుకుంటున్నానండి. ఎందుకంటే వీళ్ళ ప్రోడక్ట్స్ టాక్సిన్ ఫ్రీ ఉంటాయి. అలాగే త్రీ లేయర్ బాడీ బిల్డింగ్తో చాలా స్ట్రాంగ్గా, మందంగా, దిట్టంగా ఉంటాయన్నమాట. నైంటీ పర్సెంట్ అడుగు పట్టవు. కుకింగ్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే క్లీనింగ్ కూడా చాలా ఈజీ అనమాట. ఇందులోకి కుక్కర్ సపరేటర్ ఒకటి తీసుకున్నానండి. ఇందులో పప్పు, దుంపలు, కార్న్, సలాడ్ వెజ్జెస్ లాంటివన్నీ కూడా ఒకేసారి ఉడికించేసుకోవచ్చు అనమాట. దీంతో మన టైం ఇంకా గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. వీటితో పాటు ఈ ఐరన్ వోక్ ప్యాన్ ఒకటి తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజ్దే. అంటే ఇందులో ఈజీగా ఫైవ్ మెంబర్స్కి ఒకేసారి ఫ్రైడ్ రైస్ చేసేయచ్చు అనమాట. ఫ్రైడ్ రైస్లో హై ఫ్లేమ్ మీద టాస్ చేస్తాం కదా, సో ఇలాంటి వోక్ ప్యాన్స్ అయితే బౌల్ షేప్లో ఉంటాయి కాబట్టి మిక్స్ చేసి టాస్ చేయడానికి చాలా బాగుంటాయి అన్నమాట. మరి ఈ ప్రోడక్ట్స్ మీకు కూడా కావాలంటే the Indus Valley dot in వెబ్సైట్కి వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసుకునేటప్పుడు Tempting Bowls అనే కూపన్ కోడ్ వాడితే మీకు ప్రోడక్ట్ పైన ఎక్స్ట్రా అడిషనల్గా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. So coupon code compulsory use చేసుకోండి. వెబ్సైట్ ఇంకా కూపన్ కోడ్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, చూడండి.